పార్శ్వ విభాజ్య కణజాలం వ్యాసార్థ పెరుగుదలని కలిగిస్తుంది. పార్శ్వ విభాజ్య కణజాలం. ద్వితీయ కణజాలాలు ద్వితీయ పార్శ్వ విభాజ్య కణజాలాల నుంచి ఏర్పడతాయి. ద్వితీయ కణజాలాలు అనేవి ద్వితీయ పార్శ్వ విభాజ్య కణజాలాల నుంచి ఏర్పడతాయి. ద్వితీయ కణజాలాలు ద్వితీయ పార్శ్వ విభాజ్య కణజాలాల నుంచి ఏర్పడతాయి. చర్మీయ కణజాలాలు, సంధాయక కణజాలాలు, నాళికా కణజాలాలు అగ్ర విభాజ్య కణజాలాల నుంచి ఏర్పడతాయి. చర్మీయ కణజాలాలు, సంధాయక కణజాలాలు, నాళికా కణజాలాలు అగ్ర విభాజ్య కణజాలాల నుంచి ఏర్పడతాయి. సరళ సంక్లిష్ట కణజాలాలు శాశ్వత కణజాలాల రకానికి చెందుతాయి. సరళ కణజాలాలు, సంక్లిష్ట కణజాలాలు ఇవి శాశ్వత కణజాలాల రకానికి చెందుతాయి. సరళ కణజాలాలు, సంక్లిష్ట కణజాలాలు అనేవి శాశ్వత కణజాలాలకు చెందుతాయి. ఫస్ట్ ఇప్పుడు ఏంటి? సరళ కణజాలం. సరళ కణజాలాలలో కణజాలాలలో నిర్మాణంలోను విధులలోనూ ఒకే రకంగా ఉండే కణాలు ఉంటాయి. అంటే సరళ కణజాలం అంటే ఏంటి? నిర్మాణంలోను విధులలోనూ ఒకే రకంగా ఉండే కణాలు సరళ కణజాలంలో ఉంటాయి. సంక్లిష్ట కణజాలంలో ఒక ప్రత్యేక విధిని నిర్వహించే భిన్న రకాలకి చెందిన కణాలు సంక్లిష్ట కణజాలంలో ఉంటాయి. మరి సరళ కణజాలాలకు ఉదాహరణ ఏంటి అంటే, ఉదాహరణ అంటే రకాలేంటి? మృదు కణజాలము, స్థూలకోణ కణజాలము, దృఢ కణజాలం అనేవి సరళ కణజాలాలు. మృదు కణజాలము, స్థూలకోణ కణజాలము, దృఢ కణజాలము అనేవి సరళ కణజాలాలు. నిర్మాణంలోను విధులలోను ఒకే రకంగా ఉండే కణాలని కణజాల కణాలు ఉన్న కణజాలాన్ని సరళ కణజాలం అంటాం. మృదు కణజాలము, స్థూలకోణ కణజాలము, దృఢ కణజాలం అనేవి సరళ కణజాలాలు. మృదు కణజాలం, స్థూలకోణ కణజాలం అనేవి సజీవ కణజాలాలు. స్థూలకోణ కణజాలం, దృఢ కణజాలం అనేవి యాంత్రిక కణజాలాలు. మృదు కణజాలంలో కణాల కవచాలు సెల్యులోజ్ నిర్మితాలు. మృదు కణజాలంలోని కణాల యొక్క కవచాలు సెల్యులోజ్ మృదు కణజాలంలో కణాల యొక్క కవచాలు సెల్యులోజ్ నిర్ నిర్మితాలు. స్థూలకోణ కణజాలంలోని కణాల యొక్క కణ కవచాలు ఉంటాయి కదా, ఆ కణ కవచాలు సెల్యులోజు, హెమిసెల్యులోజ్, పెక్టిన్లు ఉంటాయి. స్థూలకోణ కణజాలం. ఒకసారి మరలా సరళ కణజాలం గురించి చూద్దాం. మృదు కణజాలము, స్థూలకోణ కణజాలము, దృఢ కణజాలం అనేవి సరళ కణజాలాలు. మృదు కణజాలము, స్థూలకోణ కణజాలము సజీవ కణజాలాలు. అంతేకాదు స్థూలకోణ కణజాలము, దృఢ కణజాలం అనేవి యాంత్రిక కణజాలాలు. మృదు కణజాలము, స్థూలకోణ కణజాలాలు అనేవి సజీవ కణాలని కలిగి ఉంటాయి. దృఢ కణజాలం కాదు, దృఢ కణజాలంలో నిర్జీవ కణాలు ఉంటాయి. స్థూలకోణ కణజాలము, దృఢ కణజాలము అనేవి ఏంటి? యాంత్రిక ఆధారాన్ని ఇస్తాయి. స్థూలకోణ కణజాలము, దృఢ కణజాలము యాంత్రిక కణజాలాలు. మృదు కణజాలంలోని కణాల కవచాలు సెల్యులోజ్ నిర్మితాలు. స్థూలకోణ కణజాలంలోని కణాల యొక్క కవచాలలో సెల్యులోజు, హెమిసెల్యులోజ్, పెక్టిన్లు ఉంటాయి. దృఢ కణజాలంలోని కణ కవచాలు లిగ్నిన్ యుతమై ఉంటాయి. ఇది నిర్జీవ కణజాలం.
అనుకున్నాం కదా మనం. ఇక్కడ దృఢ కణజాలం అనేది నిర్జీవ కణజాలం, ఓన్లీ మృదు కణజాలం, స్థూలకోణ కణజాలం మాత్రమే సజీవ కణజాలం అనుకున్నాం. దృఢ కణజాలంలోని కణకవచాలు అనేవి లిగ్నిన్ యుతమే ఉంటాయి. అదే స్థూలకోణ కణజాలంలోని కణకవచాలు అనేవి సెల్యులోజు, హెమిసెల్యులోజ్, పెక్టిన్లు ఉంటాయి. మృదు కణజాలంలోని కణాల యొక్క కవచాలు సెల్యులోజ్తో మాత్రమే నిర్మితమై ఉంటాయి. స్థూలకోణ కణజాలంలోని కణాల కణకవచాలు అనేవి సెల్యులోజు, హెమిసెల్యులోజు, పెక్టిన్లు ఉంటాయి. దృఢ కణజాలంలోని కణకవచాలు లిగ్నిన్ యుతమై ఉంటాయి. అదేవిధంగా దృఢ కణజాలం అనేది నిర్జీవ కణజాలం. మృదు కణజాలం కిరణజన్య సంయోగ క్రియ, ఆహార నిల్వ, స్రావ క్రియలను నిర్వహిస్తుంది. మృదు కణజాలం కిరణజన్య సంయోగ క్రియ, ఆహార నిల్వ, స్రావ క్రియలను నిర్వహిస్తుంది. మృదు కణజాలం కిరణజన్య సంయోగ క్రియ, ఆహార నిల్వ, స్రావ క్రియలను నిర్వహిస్తుంది. మందమైన కణమూలాలు కలిగి ఉండడం స్థూలకోణ కణజాలం యొక్క ప్రత్యేక లక్షణం. స్థూలకోణ కణజాలం యొక్క లక్షణం ఏంటి? ప్రత్యేకమైన లక్షణం మందమైన కణమూలాలు కలిగి ఉండడం. మందమైన కణమూలాలు కలిగి ఉండడం స్థూలకోణ కణజాలం యొక్క ప్రత్యేక లక్షణం. మందమైన కణమూలాలు కలిగి ఉండడం స్థూలకోణ కణజాలం యొక్క ప్రత్యేక లక్షణం. పత్ర వృంతాలు, లేత కాండాలు బాహ్య చర్మానికి దిగువన స్థూలకోణ కణజాలం కనిపిస్తుంది. పత్ర వృంతాలు, లేత కాండాలు బాహ్య చర్మానికి దిగువన, పత్ర వృంతాలు, లేత కాండాలు బాహ్య చర్మానికి దిగువన ఉండే కణజాలం ఏంటి? స్థూలకోణ కణజాలం. స్థూలకోణ కణజాలంలోని కణాలలో హరిత రేణువులు కూడా ఉంటాయి. స్థూలకోణ కణజాలంలోని కణాలలో హరిత రేణువులు కూడా ఉంటాయి. దృఢ కణజాలంలోని కణాల లోపలి ప్రదేశాన్ని అవకాశిక అంటారు. దృఢ కణజాలంలోని కణాల లోపలి ప్రదేశాన్ని ఏమంటాం? అవకాశిక అంటాం. పొడవాటి సన్నని దృఢ కణాలను నారలు అంటాం. పొడవాటి సన్నని దృఢ కణాలను నారలు అంటాం. పొడవుగా ఉండేటువంటి సన్నని దృఢ కణాలను నారలు అంటాం. దృఢ కణాలు లేదా స్క్లెరిడ్లు అనమాట. దృఢ కణాలు స్క్లెరిడ్లు అనేవి లిగ్నిన్యుత కవచాలను కలిగి ఉండి కలిగి ఉన్న నిర్జీవ కణాలు. లిగ్నిన్యుత మనం అనుకున్నాం కదా దృఢ కణా కణజాలంలో లిగ్నిన్యుతమై ఉంటాయని. అదే దృఢ కణాలు కూడా లిగ్నిన్యుత కవచాలను కలిగి ఉన్న నిర్జీవ కణాలు. ఇవి వివిధ ఆకారాల్లో కనిపిస్తాయి. స్క్లెరిడ్లు ఫల కవచాలలోను పళ్ళ గుజ్జులోను, అంటే దృఢ కణాలు అనేవి ఫల కవచాలలోను పళ్ళ గుజ్జులోను పత్రాలలోని బేజ కవచాలలో ఉంటాయి. స్క్లెరిడ్లు అనేవి అంటే దృఢ కణాలు అనేవి ఫల కవచాలలోను పళ్ళ గుజ్జులోను పత్రాల యొక్క బేజ కవచాలలో ఉంటాయి. నెక్స్ట్ దారువు పోషక కణజాలం అనేవి సంక్లిష్ట కణజాలాలు. వీటిని నాళికా కణజాలాలు అని కూడా అంటారు. దారువు పోషక కణజాలం అనేవి దారువు పోషక కణజాలం అనేవి ఏంటి? సంక్లిష్ట కణజాలాలు. మనం ఇంతకుముందు ఏమనుకున్నాం? మృదు కణజాలము, స్థూల కోణ కణజాలము, దృఢ కణజాలం అనేవి సరళ కణజాలాలు అనుకున్నాం. దారువు పోషక కణజాలం అనేవి సంక్లిష్ట కణజాలాలు. వీటిని ఏమంటాము? దారువు పోషక కణజాలాలని నాళికా కణజాలం అని పిలుస్తాం. దారువు పోషక కణజాలాలు అనేవి సంక్లిష్ట కణజాలాలు, వీటిని నాళికా కణజాలాలు అని కూడా అంటారు. దారువు ద్వారా నీరు, ఖనిజాలు వేరు నుండి పత్రానికి ఊర్ధ్వముఖంగా అంటే పై వైపుకి, వేరు నుంచి పై వైపుకి, కాండం వైపుకి ఊర్ధ్వముఖంగా ప్రసరణ చెందుతాయి. దేని ద్వారా? దారు ద్వారా నీరు, ఖనిజాలు వేరు నుంచి పత్రానికి ఊర్ధ్వముఖంగా ప్రసరణ చెందుతాయి. నా దారువు నాలుగు భిన్న రకాల కణాలతో ఏర్పడి ఉంటుంది. అవి దారు కణాలు, దారు నాళాలు, దారు మృదు కణజాలం. దారువు నాలుగు భిన్న రకాల కణాలతో ఏర్పడి ఉంటుంది. అవి దారు కణాలు, దారు నాళాలు, దారు మృదు కణజాలం, దారు నారలు. నాలుగు రకాలైన కణాలతోటి దారు ఏర్పడుతుంది. దారు కణాలు, దారు నాళాలు, దారు మృదు కణజాలం, దారు నారలు. దారువు నాలుగు భిన్న రకాల కణాలతో ఏర్పడి ఉంటుంది. అవేంటి? దారు కణాలు, దారు నాళాలు, దారు మృదు కణజాలం, దారు నారలు. దారు కణాలు, దారు నాళాలు, దారు మృదు కణజాలం, దారు నారలు. దారు నాళాలు ఆవృత బీజ మొక్కలలో మాత్రమే ఉంటాయి. వివృత బీజ మొక్కలలో దారు నాళాలు ఉండవు ఉండవు. దారు నాళాలు అనేవి ఆవృత బీజ మొక్కల్లో ఉంటాయి. మనం ఏమనుకున్నా దారువులో నాలుగు రకాలైన భిన్న కణాలు ఉంటాయి. అంటే దారు అనేది ఏంటి? సంక్లిష్ట కణజాలం కదా. అంటే దారు అనే సంక్లిష్ట కణజాలంలో నాలుగు రకాల కణాలు చూడొచ్చు మనం. దారు కణాలు, దారు నాళాలు, మృదు కణజ దారు మృదు కణజాలము, దారు నారలు. ఇవేంటి? నాలుగు రకాల భిన్న భిన్న రకాల కణాలు. దారు నాళాలు ఆవృత బీజ మొక్కలలో మాత్రమే ఉంటాయి. వివృత బీజ మొక్కలలో దారు నాళాలు ఉండవు. ఆవృత బీజ మొక్కలలో మాత్రమే దారు నాళాలు ఉంటాయి. వివృత బీజ మొక్కలలో దారు నాళాలు ఉండవు. దారువులో ఉన్న ఒక సజీవ భాగము దారు మృదు కణజాలం. దారువులో ఉన్న ఒక సజీవమైన భాగం ఏంటి? దారు. అంటే దారువులో ఈ దారు కణాలు, దారు నాళాలు, దారు నారలన్నీ నిర్జీవ కణ నిర్జీవ కణజాలాలు కణాలకి రకానికి చెందుతాయి. ఓన్లీ దారు మృదు కణజాలం మాత్రమే సజీవ భాగం. దారువులో ఉన్న దారు కణాలు, దారు నాళాలు మాత్రమే ప్రసరణలో పాల్గొంటాయి. దారు కణాలు, దారు నాళాలు మాత్రమే ప్రసరణలో ప్రసరణలో పాల్గొంటాయి. దారువులో ఉన్న దారు కణాలు, దారు నాళాలు మాత్రమే ప్రసరణలో పాల్గొంటాయి. దారు మృదు కణజాలంలో పిండి లేదా కొవ్వు లేదా టానిన్లు నిల్వ ఉంటాయి. దారు మృదు కణజాలంలో దారు యొక్క మృదు కణజాలం అనేది పిండి లేదా మనం ఏమనుకున్నాం ఒక సజీవ భాగం, సజీవమైన ఈ దారు మృదు కణజాలంలో పిండి లేదా కొవ్వు లేదా టానిన్లు అనేవి దారు మృదు కణజాలంలో నిలివి ఉంటాయి నిల్వ ఉంటాయి. రేఖీయ మృదు కణజాలం వ్యాసార్థ ప్రసరణలో తోడ్పడుతుంది. రేఖీయ మృదు కణజాలం అనేది వ్యాసార్థ ప్రసరణలో తోడ్పడుతుంది. రేఖీయ మృదు కణజాలం అనేది వ్యాసార్థ ప్రసరణలో తోడ్పడుతుంది.
ముందుగా ఏర్పడే దారువును ప్రథమ దారువు అని, తర్వాత ఏర్పడే దారువును అంత్యదారువు అంటాము. అం అంతర ప్రథమ దారుక స్థితిలో ప్రథమ దారువు కణాలు దవ్వ వైపుగా ఉంటే బాహ్య ప్రథమ దారుక స్థితిలో అవి పరిధి వైపుగా సూచించబడి ఉంటాయి. అంతర ప్రథమ దారుక స్థితిలో ప్రథమ దారువు కణాలు దవ్వ వైపుగా ఉంటే బాహ్య ప్రథమ దారుక స్థితిలో పరిధి వైపు సూచించబడి ఉంటాయి. అంతర ప్రథమ దారుక స్థితిలో ప్ర ప్రథమ దారువు కణాలు అనేవి ఎలా ఉంటాయి? దవ్వ వైపు ఉంటాయి. అంతర ప్రథమ దారుకలో అంత దవ్వ వైపు ఉంటాయి. బాహ్య ప్రథమ దారుక స్థితిలో అవి పరిధి వైపు సూచించబడి ఉంటాయి బాహ్య ప్రథమ దారుక స్థితిలో. ఒకసారి మరొకసారి చూద్దాం. పార్శ్వ విభాజ్య కణజాలం వ్యాసార్థ పెరుగుదలని కలిగిస్తుంది. ద్వితీయ కణజాలాలు ద్వితీయ పార్శ్వ విభాజ్య కణజాలం నుంచి ఏర్పడతాయి. ద్వితీయ కణజాలాలు అనేవి ద్వితీయ పార్శ్వ విభాజ్య కణజాలం నుంచి ఏర్పడతాయి. చర్మీయ కణజాలాలు, సంధాయక కణజాలాలు, నాళికా కణజాలాలు ఇవేంటి అగ్ర విభాజ్య కణజాలాల నుంచి ఏర్పడతాయి. చర్మీయ కణజాలాలు, సంధాయక కణజాలాలు, నాళికా కణజాలాలు అనేవి అగ్ర విభాజ్య కణజాలాల నుంచి ఏర్పడతాయి. సరళ సంక్లిష్ట కణజాలాలు శాశ్వత కణజాలాల రకానికి చెందినవి. సరళ సంక్లిష్ట కణజాలాలు, సరళ కణజాలం, సంక్లిష్ట కణజాలం అనేవి శాశ్వత కణజాలాల రకానికి చెందినవి. సరళ కణజాలంలో కణజాలాలలో నిర్మాణాలలోనూ విధులలోనూ ఒకే రకంగా ఉండే కణాలు ఉంటాయి. సంక్లిష్ట కణజాలాలలో ఒక ప్రత్యేక విధిని నిర్వర్తించే భిన్న రకాలకి చెందిన కణాలు ఉంటాయి. మృదు కణజాలము, స్థూల కోణ కణజాలము, దృఢ కణజాలం అనేవి సరళ కణజాలాలు. మృదు కణజాలము మృదు కణజాలము స్థూల కోణ కణజాలము, దృఢ కణజాలం అనేవి సరళ కణజాలాలు. మృదు కణజాలము, స్థూల కోణ కణజాలం అనేవి సజీవ కణజాలాలు. దృఢ కణజాలం నిర్జీవ కణజాలం. స్థూల కోణ కణజాలము, దృఢ కణజాలం అనేవి యాంత్రిక కణజాలాలు. స్థూల కోణ కణజాలం వల్ల, దృఢ కణజాలం వల్ల మొక్కకి యాంత్రిక ఆధారం అనేది వస్తుంది అనమాట. మృదు కణజాలంలోని కణాల యొక్క కవచాలు సెల్యులోజ్ నిర్మితాలు. మృదు కణజాలంలోని కణాల యొక్క కవచాలు సెల్యులోజ్ నిర్మితాలు. స్థూలకోణ కణజాలంలోని కణాల కవచాలలో సెల్యులోజ్, హెమిసెల్యులోజ్, పెక్టిన్లు ఉంటాయి. దృఢ కణజాలంలోని కణ కవచాలు లిగ్నిన్ యుతమై ఉంటాయి. ఇవి నిర్జీవ కణజాలం. మృదు కణజాలం కిరణజన్య సంయోగ క్రియ, ఆహార నిల్వ, స్రావ క్రియలను నిర్వహిస్తుంది. మందమైన కణమూలాలు కలిగి ఉండడం స్థూలకోణ కణజాలం యొక్క ప్రత్యేక లక్షణం. మందమైన కణమూలాలు మందమైన కణమూలాలు కలిగి ఉండడం స్థూలకోణ కణజాలం యొక్క ప్రత్యేక లక్షణం. పత్రవృంతాలు, లేత కాండాలు, బాహ్య చర్మానికి దిగువన స్థూలకోణ కణజాలం కనిపిస్తుంది. పత్రవృంతాలు, లేత కాండాలు, బాహ్య చర్మానికి దిగువన ఈ స్థూలకోణ కణజాలం కనిపిస్తుంది. పత్ర వృంతాలలోను అంటే వంగుతుంది కదా, వంగే కణజాలం అనమాట స్థూలకోణ కణజాలం. లేత కాండాలు, బాహ్య చర్మానికి దిగువన ఈ స్థూలకోణ కణజాలం అనేది కనిపిస్తుంది. స్థూలకోణ కణజాలంలోని కణాలలో హరిత రేణువులు కూడా ఉంటాయి. దృఢ కణజాలంలోని కణాల లోపలి ప్రదేశాన్ని అవకాశిక అంటారు. పొడవాటి సన్నని దృఢ కణాలను నారలు అంటారు. పొడవాటి సన్నని దృఢ కణాలను ఏమంటాము? దృఢ కణాలు అంటే పొడవ పొడవుగా ఉండేటువంటి సన్నగా ఉండేటువంటి దృఢ కణాలను నారలు అంటారు. దృఢ కణాలు లిగ్నిన్యుత కవచాలను కలిగి ఉన్న నిర్జీవ కణాలు. మనం ఏమనుకున్నాం? మృదు కణజాలం అనేది సెల్యులోజ్ స్థూల కోణ కణజాలం అనేది సెల్యులోజ్, హెమిసెల్యులోజ్, పెక్టిన్లతో ఉంటుంది. ఇక్కడ దృఢ కణాలు అనేవి లిగ్నిన్ యుత కవచాలను కలిగి ఉంటాయి. అదేవిధంగా దృఢ కణాలు అనేవి వివిధ ఆకారాల్లో కనిపిస్తాయి. స్క్లెరిడ్లు ఫలకవచాలలో, పళ్ళ గుజ్జులో. ఈ దృఢ కణాలు అనేవి ఎక్కడ చూడొచ్చు మనం? ఫల కవచాలలోను, పళ్ళ గుజ్జుల్లో, పత్రాలలో, బీజ కవచాలలో ఉంటాయి. దారువు పోషక కణజాలం అనేవి సంక్లిష్ట కణజాలాలు. వీటిని నాళికా కణజాలాలు అని కూడా పిలుస్తారు. దారువు పోషక కణజాలాలు సంక్లిష్ట కణజాలాలు. వీటిని ఏమని పిలుస్తాం? నాళికా కణజాలాలు, నాళికా కణజాలాలు అని కూడా పిలుస్తాం. దారువు దారువు అదేవిధంగా పోషక కణజాలాలను ఏమంటాం? సంక్లిష్ట కణజాలాలు అంటాం. ఈ దారువు పోషక కణజాలాలను నాలుగు కణజాలాలను కూడా పిలుస్తాం. దారువు ద్వారా నీరు, ఖనిజాలు వేరు నుంచి పత్రానికి ఊర్ధ్వముఖంగా ప్రసరణ చెందుతాయి. దారువు నాలుగు భిన్న రకాల కణాలతో ఏర్పడి ఉంటుంది. అవేంటి? దారు కణాలు, దారునాళాలు, దారు మృదు కణజాలం, దారునారలు. దారునాళాలు ఆవృత బీజ మొక్కల్లో మాత్రమే కనిపిస్తాయి. దారునాళాలు అనేవి దారునాళాలు అనేవి ఆవృత బీజ మొక్కల్లో మాత్రమే ఆవృత బీజ మొక్కల్లో మాత్రమే కనిపిస్తాయి. దారునాళాలు వివృత బీజ మొక్కల్లో ఉండవన్నమాట. వివృత బీజ మొక్కల్లో దారునాళాలు ఉండవు. దారువులో ఉన్న ఒకే ఒక సజీవ భాగం దారు మృదు కణజాలం. దారులో ఉన్న దారు కణాలు, దారునాళాలు మాత్రమే ప్రసరణలో పాల్గొంటాయి. దారులో ఉన్న దారు కణాలు, దారునాళాలు, దారులో ఉన్నటువంటి దారు కణాలు, దారునాళాలు మాత్రమే ప్రసరణలో పాల్గొంటాయి. దారులో ఉన్నటువంటి దారు కణాలు, దారునాళాలు మాత్రమే ప్రసరణలో పాల్గొంటాయి. దారు మృదు కణజాలం కానీ, ఇంకా దారు దారు మృదు కణజాలం కానీ, దారు నారలు కానీ ప్రసరణలో పాల్గొనవు. ఏమి పాల్గొంటాయి? దారు నాళాలు, దారు కణాలు మాత్రమే. దారు కణాలు, దారునాళాలు మాత్రమే ప్రసరణలో పాల్గొంటాయి. దారు మృదు కణజాలాల్లో పిండి లేదా కొవ్వు లేదా టానిన్లు నిల్వ ఉంటాయి. దారు మృదు కణజాలంలో పిండి లేదా కొవ్వు లేదా టానిన్లు అనేవి నిల్వ ఉంటాయి. రేఖీయ మృదు కణజాలం వ్యాసార్థ ప్రసరణలో తోడ్పడుతుంది. రేఖీయ మృదు కణజాలం అనేది వ్యాసార్థ ప్రసరణలో రేఖీయ మృదు కణజాలం వ్యాసార్థ ప్రసరణలో తోడ్పడుతుంది. ముందుగా ఏర్పడే దారువును ప్రథమ దారువు అని, తర్వాత ఏర్పడే దారువును అంత్యదారువు అని అంటాం. ముందుగా ఏర్పడే దారువుని ప్రథమ దారువు అని, తర్వాత ఏర్పడే దారువుని అంత్యదారువు అంటాం. అంతర ప్రథమ దారుక స్థితిలో ప్రథమ దారువు కణాలు దవ్వ వైపుగా ఉంటే, బాహ్య ప్రథమ దారుక స్థితిలో అవి పరిధి వైపు సూచించబడి ఉంటాయి.